రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. విరాట్ని చంపడానికి వరదరాజులు గన్ను ఎక్కువ పెట్టడంతో ఇక చంద్రకళ ఆ గన్నుకి అడ్డుగా నిలబడుతుంది. చంద్రకళని అడ్డుగా విరాట్ నిలబడతాడు. మీరు నన్ను చంపినా పర్వాలేదు, కానీ ఈ చెయ్యి మాత్రం నేను వదలను. చంద్రకళ లేకుండా నేను బ్రతికి ఉన్నా బ్రతికి లేనట్టే లెక్క. తన కోసం ఒక్కసారి కాదు వంద సార్లైనా చావడానికి నేను సిద్ధం. కాల్చండి, గుండెల మీద కాల్చండి అని ఎదురు నిలబడతాడు. ఇంకా విరాట్ అది చూసిన వరదరాజులు షాక్ అవుతాడు. అదే సమయంలో కుటుంబం మొత్తం కూడా విరాట్కి చంద్రకళకి అడ్డంగా నిలబడతారు. అడ్డంగా నిలబడి, బాబు మీరు వెళ్ళిపోండి, మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి, మీ సంతోషం కోసం మా అందరినీ మమ్ చంపేసినా పర్వాలేదు, కానీ మీరు వెళ్ళండి, మీకు ఎంతో జీవితం ఉంది, మీరు బ్రతకాల్సిన వాళ్ళు, మీరు పగకి బలి కాకూడదు, వెళ్ళిపోండి అని చెప్పినా కూడా వాళ్ళిద్దరూ వెళ్ళరు. ఇక వరదరాజులు కోపంతో, ఏంటి మీ అందరూ అడ్డుగా నిలబడతారా నిలబడుతున్నారు, మీరు ఇలా అడ్డుగా నిలబడినంత మాత్రాన వాళ్ళిద్దరిని వదిలేస్తాను అనుకుంటున్నారా? అవసరమైతే ఎవరినైనా చంపడానికి నేను సిద్ధం అని అనగానే అప్పుడు వరదరాజులు తండ్రి వెనక నుంచి ముందుకొస్తాడు. వచ్చి గన్నుని తన గుండెల మీద పెట్టుకొని, కాల్చరా కాల్చు, నన్ను కాల్చి చంపినా తప్పు లేదు, నీలాంటి వాడికి జన్మనిచ్చినందుకు నేను బ్రతికి ఉండకూడదు. ఒక్కొక్కరు ఒక సంవత్సరంలో తెలుసుకుంటారు, లేదంటే రెండు సంవత్సరాల్లో తెలుసుకుంటారు, కానీ నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ తెలుసుకోలేవు. నీ రక్త సంబంధీకులే నీకు శత్రువులైపోయారు. నీకు జన్మనిచ్చిన తల్లి తండ్రి వాళ్ళ మాట నీకు లెక్కలేదు, భార్య మాట అసలే లెక్కలేదు, ఎవరి మాట లెక్కలేదు. నువ్వు ఏదనుకుంటే అదే జరగాలి. ఒకవేళ చంపాలనుకుంటే చంపురా, చంపు, నన్ను ముందు చంపు. నన్ను చంపినాక నిన్ను కన్న పెంచి నిన్ను కని పెంచిన నీ తల్లిని కూడా చంపు. ఒక్కరేమిటి, ఎవరు కనిపిస్తే వాళ్ళని చంపుకుంటూ వెళ్ళిపో. ఓ అడవిలో జంతువు అలా జంతువుల్ని చంపుకుంటూ వెళ్ళిపోయినట్టు క్రూర మృగంలాగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. చంపరా చంపు, నిజంగా మేము బ్రతికి ఉన్నా అర్థం లేదు. కన్న కూతుర్ని దూరం చేసేశావు, ఓ కొడుకు చనిపోయాడు, ఎంతో మానసిక వేదనకి మేము లోనవుతున్నాము. కనీసం మా మనసు ఎరిగి మా సంతోషం కూడా నువ్వు పట్టించుకోవడం లేదు. ఎప్పుడూ కూడా చంద్రకళ విషయంలో నువ్వు చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నావు. ఒకప్పుడు జగదీశ్వరి విషయంలో ఎన్నో తప్పులు చేశావు, అయినా పోనీలేని భరించినందుకు ఈరోజు చంద్రకళ జీవితాన్ని కూడా నువ్వు సర్వనాశనం చేస్తున్నావు. ఇక చూస్తూ మేము ఉండలేము, మా వల్ల కాదు, చంపేరా మా అందరినీ చంపే, అప్పుడు నిన్ను ఎవరు అడ్డుకునే వాళ్ళు ఉండరు. నువ్వు సంతోషంగా నువ్వు ఏం కావాలంటే అది చెయ్యొచ్చు అని అనగానే, నాన్న తండ్రిని చంపేంత కసాయివాణ్ణా నాన్న అని అనగానే, ఇప్పుడు నన్ను నువ్వు చంపడమేంట్రా, మానసికంగా ఎప్పుడో చంపేశావు అని అనగానే గన్నుని కింద పడేసి అచేతనంగా కింద ఉండిపోతాడు, పడిపోతాడు. ఏంటి నాన్న నిజంగా మీరు అలా మాట్లాడుతున్నారేంటి? చంద్రకళని నా కూతురు అనుకోవడం లేదా? దాని జీవితం గురించి నేను ఆలోచించడమే నేను చేసిన తప్ప? నన్ను చూస్తే ఒక మృగంలాగా మీకు అనిపిస్తుందా? అంత రక్తం మరిగిన పులిలాగా నన్ను ఎందుకు చూస్తున్నారు నాన్న? నా వైపు నుంచి మీరు ఎందుకు ఆలోచించడం లేదు? దానికి పెళ్లి జరిగింది, అల్లుడితో విదేశాలకు వెళ్ళి దాని జీవితం అది సాగించుకునేది. అలా నేను చేస్తుంటే ఆ నిర్ణయాన్ని తప్పంటారా? పెళ్ళైన ఆడపిల్ల పరాయుడితో వెళ్ళిపోతే అది అవమానం కాదా నాన్న అని అనగానే, అది అవమానం కాదు అని అంటుంది సుభద్ర. అది అవమానం ముమ్మాటికి కాదు. అసలు ఏ రోజైనా వాడిని మనస్ఫూర్తిగా భర్త అనుకుందా? వాడు కట్టిన తాళిని తాళి అనుకుందా? అసలు అది పెళ్ళైనా? మనసు చంపుకొని మీకోసం అది తల వంచుకొని తాళి కట్టించుకుంది. కానీ ఆ తాళి పలుపుతాడని తెలిసి తెంచి వాడి మొహాన కొట్టేసింది. అది పెళ్ళని మీరు భావిస్తున్నారేమో, నా కూతురే కాదు ఇక్కడున్న మేమెవ్వరం భావించడం లేదు. అలాంటప్పుడు వాడు తన భర్త అని ఎందుకు అనుకుంటుంది? నా కూతురు ప్రేమించింది విరాట్ని, పెళ్లి చేసుకోవాలనుకుంది విరాట్ని. కానీ మీ వల్ల తన ప్రేమని బలి చేసుకుంది. నా కూతురు వల్ల ఎప్పుడు తలవంపులు రావు, నా కూతురు ఎప్పుడు తలవంపులు తీసుకురాదు, ఆ నమ్మకం నాకుంది. అయినా ఇంకో విషయం బావగారు, ఎవరు ఏమనుకున్నా అది నాకు అనవసరం. నా కూతురు జీవితం బాగుండడం నాకు ముఖ్యం, దాని సంతోషం నాకు ముఖ్యం. మీలాగా పరువు పరువు అంటూ పరువు కోసం ప్రాణాలు తీసుకోవడం తీసేయడం మాకు చేత కాదు. నా కూతురు దూరంగా ఉన్నా సంతోషంగా బ్రతకడం నాకు ముఖ్యం. దయచేసి వదిలేయండి బావగారు, మమ్మల్ని వదిలేయండి బావగారు అని ఏడుస్తూ అంటుంది. ఇంకా తర్వాత వాళ్ళని వెళ్ళిపోమని పదే పదే చెప్పడంతో వరదరాజులు ఇలా అంటారు, ఎక్కడికి తీసుకెళ్తావురా? తీసుకువెళ్ళు, నేను అక్కడికి రాలేనా? ఇప్పుడు నువ్వు ఆ చెయ్యి వదలవు, అందుకనే నీ అంతట నువ్వే దాని చెయ్యి వదిలేసి ఇక్కడికి తెచ్చి నాకు అప్పగించేటట్టు నేను చేయకపోతే నా పేరు వరదరాజులే కాదు. ఇప్పుడు నేను నిన్ను ఆపలేకపోవచ్చు, కానీ నువ్వు చంద్రకళని ఇంటికి తీసుకువెళ్ళిన మరుక్షణమే ఎందుకు తెచ్చాన్రా దేవుడా, వెంటనే వెళ్ళి మధు మధుని వదిలేయాలి అని నువ్వు అనుకునేటట్టు నేను చేస్తాను. ఇక్కడున్న వాళ్ళందరూ నీకు సపోర్టుగా నిలబడ్డారు, ఈ గన్నుకి అడ్డంగా నిలబడ్డారు. కాబట్టి ఇప్పుడు నేనేం చేయలేను, నువ్వు వెళ్ళు, వెళ్ళిన మరుక్షణం నేనేంటో చూపిస్తాను అని అనగానే ఇంకా విరాట్ ఇలా అంటాడు, రండి వరదరాజులు, మీరు ఎప్పుడొచ్చినా మా ఇంటి తలుపులు తెరిచే ఉంటాయి. ఓ హద్దు వరకు ఏ బంధానికైనా నేను గౌరవం ఇస్తాను, ఆ హద్దు దాటితే ఆ బంధాలకు నేను కూడా విలువ ఇవ్వను.
ఇప్పటి వరకు మీతో రక్త సంబంధం ఉంది అని మీరు ఎన్ని చేసినా, నన్ను కొట్టినా చంపినా ఎన్ని చేసినా భరాయించాను. కానీ మా ఇంటి దగ్గరకు వచ్చి మా అమ్మని కానీ మా నాన్నని కానీ ఎవరినైనా ఏదైనా చెయ్యాలనుకుంటే నాకంటే రాక్షసుడు మరొకడుండడు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి శశి చంద్రకళని తీసుకొని విరాట్ ఇంటికి వెళ్తాడు. అప్పటికే జగదీశ్వరి ఏడుస్తూ ఉంటుంది. నా కొడుకు ఎందుకు ఇలా చేశాడు, నాకు మాట ఇచ్చాడు నిశ్చితార్థం జరుగుతుంది అని, కానీ చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు, ఎందుకు వెళ్ళిపోయాడు అని బాధపడుతూ ఉండగా ఇంతలోపు చంద్రకళని తీసుకొని విరాట్ గుమ్మం దగ్గర నిలబడతాడు. అది చూసిన వాళ్ళ తమ్ముడు అన్నయ్య వచ్చాడు అని అనగానే అందరూ వస్తారు. ఇక విరాట్ చే చేయి పట్టుకొని చంద్రకళ ఉండడం చూసి అందరూ షాక్ అవుతారు. గుమ్మం దగ్గరే ఉంటాడు, లోపలికి రాడు. ఏంటన్నయ్య అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని అంటాడు వాళ్ళ తమ్ముడు. ఇంకా వాళ్ళ నాన్న కూడా లోపలికి రారా, ఏం జరిగిందో ఇంట్లో మాట్లాడుకుందాము, అమ్మాయిని తీసుకొని లోపలికి రా అని అంటాడు. అయినా రాడు. జగదీశ్వరి అలాగే మౌనంగా ఉంటుంది. మీరు ఎంత మీరు ఎవరు చెప్పినా నేను లోపలికి రాను, అమ్మ చెబితేనే లోపలికి వస్తాను. నా మీద అమ్మకి నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయలేదు. కానీ కొన్ని కారణాల వల్ల నేను వెళ్ళాల్సి వచ్చింది. ప్రమాదంలో ఉన్న తన కోసం నేను వెళ్ళాల్సి వచ్చింది. అమ్మ రమ్మంటేనే నేను లోపలికి వస్తాను అని అనగానే ఇంకా జగదీశ్వరి లోపలికి రా అని అంటుంది. అప్పుడు ఇంకా చంద్రకళని కుడికాలు లోపలికి పెట్టి రమ్మని చెప్పడంతో విరాట్ తను కుడికాలు లోపలికి పెట్టి వస్తుంది. ఇక వచ్చిన తర్వాత జగదీశ్వరితో ఇలా అంటాడు, అమ్మా నీ కొడుకు ఎప్పుడూ తప్పు చేయడమ్మా, నువ్వు నన్ను అలా పెంచలేదు. నేను మధు కోసం వెళ్ళాను. నేను గాని వెళ్ళడం లేట్ అయితే తను ప్రాణాలతో దక్కేది కాదు. తను చాలా ప్రమాదంలో ఉంది. ఒక్క నిమిషం లేటు చేసినా తను మనకి దొరికేది కాదు. ఆ విక్రమ్ కాడు తనని విదేశాలకు తీసుకువెళ్ళిపోయేవాడు. అందుకనే నేను తన కోసం వెళ్ళాల్సి వచ్చింది. నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేశాను, నేను నన్ను క్షమించు. నీకు మాట ఇచ్చి కూడా నేను మాట తప్పాను, నన్ను క్షమించు అని అంటూ ఉండగా, ఇప్పుడు క్షమించడం కాదు, ఆ కుటుంబంతో నీకు సంబంధం వద్దని చెప్పాను కదా, ముఖ్యంగా ఆ మనిషితో గొడవ వద్దని చెప్పాను, ఆ కుటుంబానికి దూరంగా ఉండమని చెప్పాను, చావుకి ఎదురెళ్ళొద్దని చెప్పాను. అయినా నా మాట వినకుండా ఇప్పుడు ఆ ఇంటి పిల్లని ఇక్కడికి తీసుకొచ్చావు, ఎందుకు తెచ్చావు అని అనడంతో విరాట్ ఇలా అంటాడు, అమ్మా ఇప్పటి వరకు నేను నీకు నిజం చెప్పలేదు. నేను చంద్రకళని ప్రేమిస్తున్నాను అని అంటే నువ్వు ప్రేమిస్తున్నట్టు నాకు తెలుసు, కానీ తను నిన్ను ప్రేమించడం లేదు కదా, అలాంటి తనని ఎందుకు తెచ్చావు అని అంటే అప్పుడు చంద్రకళ, అత్తయ్య నేను కూడా విరాట్ని విరాట్ బావని ప్రేమిస్తున్నాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జగదీశ్వరి. ఇంతలోపు శృతి శృతి వాళ్ళమ్మ ఇద్దరూ వచ్చేసి, బాగుంది విరాట్, చాలా బాగుంది, నా కూతురితో నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసి సగం తంతు జరిగిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఈ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నానని చెప్తున్నావు, ఏమైనా బాగుందా ఇది? నా కూతురి జీవితం ఏమవ్వాలని మీరు ఇలా చేస్తున్నారు? ఇదేమైనా భావ్యంగా ఉందా అని గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక శృతి కూడా, అవును బావా, నువ్వంటే నా ప్రాణం. నిశ్చితార్థానికి వచ్చిన వాళ్ళందరూ ఎంత దారుణంగా మాట్లాడి వెళ్ళిపోయారో తెలుసా? ఎందుకు బావా ఇలా చేశావు అని అంటూ ఉండగా విరాట్ వాళ్ళ నాన్న ఇలా అంటాడు, మీరు కాసేపు ఆగండి అని అనగానే, ఏంటి ఆగేదన్నయ్య, నా కూతురికి ఎంత దారుణం జరిగింది, దాని జీవితం ఏమైపోవాలని ఇప్పుడు ఆ చంద్రకళని ఇంటికి తీసుకొచ్చాడు విరాట్, ఇది తప్పు అని ఒక్కరైనా మాట్లాడరేంటి అని అనగానే విరాట్ తమ్ముడు ఇలా అంటాడు, చూడత్తా, ఇప్పుడు ఏం జరిగిందని అంత గుండెలు బాదుకుంటున్నావో? కొన్ని చోట్ల పెళ్ళిళ్ళు పీటల మీదవే ఆగిపోతున్నాయి, పెళ్ళిళ్ళైన తర్వాత విడాకులు కూడా తీసుకుంటున్నారు. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొని బాధపడ్డం కంటే నిశ్చితార్థంలో అన్నయ్య వెళ్ళిపోవడం నాకు తప్పనిపించడం లేదు. మనసులో ఒకరిని పెట్టుకొని ఇష్టం లేని పెళ్లి చేసుకొని నీ కూతురు ఏం సంతోషంగా ఉంటుంది? శృతి రోజు ఏడుస్తూ ఉంటే నీకు బాధ అనిపించదా? అందుకనే అన్నయ్య నిశ్చితార్థం చేసుకోకుండా వెళ్ళిపోయాడు, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు అని అనగానే ఇక జగదీశ్వరి ఇలా అంటుంది, అదంతా కాదు, ఇప్పుడు నువ్వేం చేద్దామని ఏం చేద్దామని ఇలా తనని తీసుకొచ్చావు అని అనగానే, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానమ్మా అని అంటాడు. పెళ్ళా అని అంటుంది. అప్పుడు చంద్రకళ, అవునత్తయ్య, ఇంతవరకు నేను పెదనాన్నకి భయపడి ఆయన గురించి ఆలోచించి నా మనసులో ప్రేమని బయట పెట్టలేదు. కానీ ఎవరి గురించో నా ప్రేమని నేను చంపుకోదలుచుకోలేదు. విరాట్ అంటే నాకు కూడా ఇష్టం అని అంటూ ఉండగా ఇంతలోపు వరదరాజులు వస్తాడు. వచ్చి బయట నిలబడి, బయటికి రా జగదీశ్వరి, బయటికి రా, నా కూతుర్నే నీ కొడుకుని లేపుకు పొమ్మని చెబుతావా? నా కళ్ళ ముందే నా కూతుర్ని ఇంటికి తీసుకొస్తే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? నేను ఎలాంటి వాడినో తెలిసి కూడా నన్ను రెచ్చగొడతావా అని అనగానే ఇక ఆవేశంతో విరాట్ బయటకు వెళ్ళబోతూ ఉండగా, ఆగు విరాట్ అని చెప్పి బయటకు వస్తుంది జగదీశ్వరి. ఏంటంటావు ఇప్పుడు? ఇప్పుడేం చేద్దామని వచ్చావో? చంపుదామని వచ్చావా? ప్రేమించుకున్న వాళ్ళని విడదీయాలని వచ్చావా? ప్రేమించిన వాళ్ళని విడదీయడం నీకు అలవాటే, పైగా పరువు పరువు అంటూ పాత పాట పాడుతూనే ఉంటావు. కానీ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నువ్వు కాదు ఎవ్వరు అడ్డు వచ్చినా నా కొడుకుకి చంద్రకళకి పెళ్లి చేసి తీరుతాను. ఏ రోజైతే ఏ క్షణమైతే చంద్రకళ నా ఇంట్లో అడుగుపెట్టిందో తను నా కోడలైపోయింది. అలాంటి నా కోడల్ని నేను పంపించను. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసే తీరుతాను. ఏం చేసుకుంటావో చేసుకో అని అనగానే, ఏంటి బాగానే ధైర్యంతో మాట్లాడుతున్నావు, నీ కొడుకు నా చేతుల్లో చస్తాడని తెలిసి కూడా ఎంత తెగించి మాట్లాడుతున్నావు, నీ కొడుకుని చంపి నీకు సారి పంపిస్తానని చెప్పాను, మర్చిపోయావా అని అనగానే ఇలా అంటుంది జగదీశ్వరి, నా కొడుకు శక్తి ఇన్నాళ్ళు నేను తెలుసుకోలేకపోయాను, అందుకే భయపడి నువ్వు ఎన్ని మాటలన్నా తల వంచుకొని భయం భయంతో బ్రతికాను. కానీ ఈరోజు నీ ఇంటికొచ్చి నీ ఇంట్లో ఉన్న నీ కూతుర్ని తీసుకొచ్చాడు నా ఇంటికి. అప్పుడే తెలిసింది నా కొడుకు బలమేంటో, వాడి గుండె ధైర్యమేంటో. అలాంటి వాడిని నువ్వు ఏమీ చేయలేవు అన్న ధీమా నాకు వచ్చింది. నేనెందుకు భయపడతాను, ఇక్కడి నుంచి వెళ్ళు అని జగదీశ్వరి అంటుంది. ఇక ఆ కోపంతో వరదరాజులు మరోసారి గన్ను తీయడంతో విరాట్ వాళ్ళ నాన్న కూడా గన్ను తీసుకొచ్చి గన్నుని వరదరాజుల గుండె మీద పెడతాడు. నువ్వు నా కుటుంబాన్ని చంపాలనుకుంటే నేను మాత్రం వదిలేస్తానా, నిన్ను నేను కూడా చంపే తీరుతాను అని గన్ను ఎక్కు పెడతాడు. ఇక్కడతో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది. మరి తరువాత ఏం జరుగుతుంది అనుకున్న ప్రకారమే జగదీశ్వరి ఓ మంచి ముహూర్తం చూసి విరాట్కి చంద్రకళకి పెళ్లి జరిపిస్తున్నట్టు శుభలేఖలు కొట్టించి ఆ శుభలేఖ తీసుకొని మరి పుట్టింటికి వెళ్తుందా? ఆ శుభలేఖ చూసి మరి సుభద్ర అలాగే తల్లి తండ్రి అందరూ కూడా సంతోషంతో ఎలాగైనా ఈ పెళ్లికి వెళ్ళి మేం వాళ్ళని ఆశీర్వదించాలి అని అనుకుంటారా? మరి అదే సమయంలో వరదరాజులు ఈ పెళ్లిని ఎలాగైనా నేను ఆపాలి, పోలీసులను తీసుకువెళ్ళి నా కూతుర్ని వాడు బలవంతంగా లేపుకుపోయాడు, తను ఆల్రెడీ పెళ్ళయ్యి విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, నా అల్లుడు విక్రమ్కి విడాకులు ఇవ్వకుండా వాడు తాళి కడుతున్నాడు, ఈ పెళ్లిని మీరు ఆపండి మరి అని ఆపిస్తాడా? లేదంటే ఈలోపు విక్రమ్ నిజస్వరూపం తెలుసుకొని వాణ్ణి కొట్టి వాణ్ణి చంపి జైలుకు వెళ్ళి చంద్రకళ జీవితాన్ని కాపాడతాడా? మరి ఏం జరుగుతుంది రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. ఇప్పటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.